నడుచుకొని పోతుంటే ఇక్కడ చూడండి, ఓబ్బి నన్ను తిట్టాకు అని షాప్ కనిపించింది, బోబా షాపు. బబ్లీగాడు నేను కలిపి లోపలికి పోయినాను. బబ్లీ నాకు ఏదైనా ఇప్పించి బబ్లీ బోబా అంటే వాడు చూసి, సరే మమ్మీ ఓబ్బి నన్ను తిట్టాకు దాంట్లో ఏం తీసుకుంటావు నీ ఇష్టం అంటే నేను బోబా అది ఒక మంచి కాఫీ తీసుకున్నాను అనమాట. కాదు కాదు కాదు, టీ తీసుకున్నాను. చూడండి కింద గుళ్ళు గుళ్ళు ఉండేది అదే బోబా, చిన్న చిన్న రాళ్ళు. జస్ట్ మనం sharing is caring, sharing is caring అని చెప్పేదాన్ని. బోబా మాత్రం నేను సచ్చిన ఎవరికి షేర్ చేయలేదనమాట. నాకు చాలా ఇష్టము. దాంతో అస్సలు నన్ను తిట్టాకనే షాప్లో అంటే అది చూసినప్పుడల్లా అనిపిస్తుంది ఓబ్బి నన్ను తిట్టాకు, ఓబ్బి నన్ను తిట్టాకనని. ముని ఉండి తీసుకుంటే తీసుకున్నావు, ఎవరికి పంచకపోతే పంచబోయామని ఇంకా పోదాం పమ్మ, వీధులమ్మడి రోడ్లమ్మడి ఏంది అట్లా ఎగులాడుతా ఉన్నావు అంటుంటే, లేదు ముని నాకెందుకో ఈ కర్క్లాండ్ టోటమ్ లేక్ ఏరియా ఆ వాక్ అంటే నాకు చాలా ఇష్టము, నేను రాను నేను రాను ఇంటికని పరిగెడతా ఉంటే మొత్తానికి ఇద్దరు బ్రతిమలాడి మళ్ళీ ఒకరోజు తీరిగ్గా వద్దాంలేమ్మా ప్లీజ్ రా అంటే ఇంకా సరేలే ఓబ్బి నన్ను తిట్టాకు షాప్ మాత్రం నాకు చాలా నచ్చింది, పోతే పోతామని అనేసి అని ఇంకా నేను పాండి ఇంటికి పోదామన్నాను. అంటే అన్నాను అంటారు కానీ ఈ టోటమ్ లేక్ ఏరియాలో ఏదో మహిమ ఉందండి బాబా, రోడ్డు మీదకి వెళ్ళినామంటే ఇంక మళ్ళీ ఇంటికి రాబుద్ది కాదు. వింత వింత పేర్లు షాప్లోని చూసినప్పుడు అనిపిస్తుంది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఒమ్మే పై పగులుతుంది అనే షాప్ ఏదన్నా కనిపిస్తే అక్కడ ఏదన్నా బోబా లాంటిది ఉంటే ట్రై చేయాలనుకున్నాను. జస్ట్ కిడ్డింగ్ కానీ.